Andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దూకుడు పెంచేశారు. తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఒక కొత్త ఇన్ఛార్జ్ నియామకం జరిగింది. ఆయన ఆ మంత్రికి ఏకంగా ఏం రికార్డు ఉందో చూస్తే షాక్ అవుతారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ ఇప్పుడిప్పుడే పార్టీని బలోపేతం చేసేందుకు రంగం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గానికి సంబంధించిన డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ను సమన్వయకర్తగా నియమిస్తూ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు సంచలనంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. పార్టీ అధినేతగా ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఆదేశాలను ఈ నియామకం ముందుకు సాగుతోంది. ప్రస్తుతం అద్దంకి ఎమ్మెల్యేగా గట్టిపాటి రవికుమార్ కొనసాగుతున్న తరుణంలో ఈ నేపథ్యంలో యువ డాక్టర్కు బాధ్యతలు ఇవ్వడం రాజకీయంగా ఇప్పుడు చర్చగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఎవరిని ఎప్పుడు పెట్టాలనే దానిపై కసరత్తులు చేస్తున్నారు. అలాగే చేంజెస్ చేస్తూ ముందుకెళ్తున్నారు. గతంలో జరిగిన ఓటమి లెక్కలను బేరేజు వేసుకుంటూనే ప్రభుత్వం చేస్తున్న తప్పులను మీడియా ముందు ఎండగడుతూ పోస్తున్నారు ఆయన. ఇక ప్రజల్లోకి అతి తొందరలోనే రాబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. గ్రౌండ్ లెవెల్లో పూర్తిగా సంసిద్ధం చేశాకే ఆయన ప్రజల్లోకి వస్తారు. ఇక్కడ ఇన్ఛార్జీలు, నియామకాలు అన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. పార్టీకి గతంలో పదకొండు సీట్లకే పరిమితమైంది. ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ నుంచి నేతలు ఒక్కొక్కరుగా కూడా బయటకు వెళ్ళిపోయారు. అధికారం ఉన్నప్పుడు ఉండేవాళ్ళు అధికారం వెళ్ళాక నిజంగా గుడ్ బై చెప్తూ వెళ్ళే వాళ్ళు రాజకీయంగా అర్హులా అంటే ప్రజలు ఆలోచించారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు కూటమి పార్టీలో చేరిపోయారు. కొందరు కొందరు మాత్రం రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆ పార్టీకి చెందిన ఎంపీలు కూడా రాజీనామా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కష్టకాలంలో jagan తానే ఒక పిల్లర్గా ఎదుగుతూ తానే ఒక బలమైన రాజకీయ నాయకుడిగా తన పార్టీని ముందుకు నడిపించే శక్తిగా తానొక్కడే ఈరోజు సింగిల్గా నిలబడుతూ మళ్ళీ అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఒక ఉత్సాహాన్ని నింపుతూ అయితే రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కమిటీలను కూడా jagan నిర్ణయించారు. అవసరమైన మార్పులు చేర్పులు కసరత్తులలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అడుగులు ముందుకేస్తున్నారు. నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. అయితే తాజాగానైతే వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా నియమిస్తూ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ బాధ్యతలను ఏకంగా యువ డాక్టర్కు అప్పగించడం ఇప్పుడు చర్చగా మారింది. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్తగా డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ను నియమించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కేంద్ర కార్యాలయం ఓ ప్రకటన కూడా తాజాగా విడుదల చేసింది. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జనపాడుకు చెందిన అశోక్ కుమార్ వైద్య వృత్తుల్లో ఉన్నారు. ఆయన పిడుగురాళ్లలో పల్నాడు ఆసుపత్రి అధినేతగా ఉన్నారు. డాక్టర్ అశోక్ కుమార్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన సంగతి మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి పార్టీలో కీలకంగా ఆయన వ్యవహరిస్తున్నారు. తనను అద్దంకి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు అంటూ కూడా అశోక్ కుమార్ తెలపడం జరిగింది.
అద్దంకి నియోజకవర్గం నుంచి ప్రస్తుతం గొట్టిపాటి రవికుమార్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నుంచి వరుసగా మూడు సార్లు విజయం సాధించారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీతో చేరి ఆ పార్టీ నుంచి పోటీ చేసి విజయాన్ని అందుకున్నారు. కొద్ది రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల ఇరవై నాలుగులో విజయం వరించింది. గొట్టిపాటి రవికుమార్ను అద్దంకి ప్రత్యర్థిగా మారుతూనే ఉన్నారు. తాజాగా ఈ గొట్టిపాటి రవికుమార్కు ధీటైన వ్యక్తిని రంగంలోకి దించారు jagan. తాజాగా చింతలపూడి అశోక్ కుమార్కు బాధ్యత అప్పగించడం వెనుక రాజకీయం ఇదే. అశోక్ కుమార్ రాజకీయాలకు కొత్త, దీనికి తోడు పొరుగు జిల్లా కావడం, ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి వరుసగా నాలుగు సార్లు గెలిచిన సీనియర్ నేత కావడం, దీంతో అద్దంకి నియోజకవర్గ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. సీనియర్ నేత రాజకీయ వ్యూహాలను అశోక్ కుమార్ ఎలా తట్టుకుంటారన్నది ఆసక్తికరంగా మారితే, వైఎస్ఆర్సీపీ రెండుసార్లు అభ్యర్థులను మార్చినా గెలుపు దక్కలేదు ఇక్కడ. మరి ఈ యువ డాక్టర్ అయిన అద్దంకి నియోజకవర్గ ప్రజల నాడి పలుకుతుందా? ఆ అద్దంకిలో ఒక గొప్ప జెండాలో ఊహించని గెలుపు ఈయనకు వరిస్తుందా? ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయితే వార్ వన్ సైడే అన్నట్టుగా సాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి మార్పులు చేర్పులు అనేకం శ్రీకారం చుడుతూ అధికారం ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఎవరు గెలుస్తారు అనే దానిపై ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ చూస్తూ తన డిసిషన్స్ తీసుకుంటున్నట్టు సమాచారం. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.